జై శ్రీరామ్. మా పిల్లల్లో కాన్సన్ట్రేషన్ ఉండట్లేదండి, ఫోకస్ చేయలేకపోతున్నారు, ప్లస్ will power లోపిస్తూ ఉంది, అలాగే ఎగ్జామ్స్ అంటే ఒక టెన్షను, ఇలా మనం ఎన్నో సమస్యలు చెప్తూ ఉంటాం. మరి దీనికి సంబంధించి శ్రీమద్ భగవద్గీతలో 7 శ్లోకాలని తీసుకొని నేను ఒక 2 అవర్స్ వర్క్షాప్ కింద నేను ప్లాన్ చేశాను. అంటే నేను నిమిత్త మాత్రమే, ఆ భగవంతుని ఒక అనుగ్రహంతో 7 అద్భుతమైన శ్లోకాలు తీసుకున్నాం. ఈ శ్లోకాలు ముఖ్యంగా పిల్లలకి మరి వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఎలా పెంచాలి, అలాగే వాళ్ళ రిజల్ట్స్ ఒక సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, చాలా ప్రశాంతంగా వాళ్ళ పరీక్ష రాయగలగాలి, వాళ్ళ కెరియర్లో మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అంటే ఈ 7 శ్లోకాలని చక్కగా ఒక పూలమాల అల్లినట్టు ఈ 7 శ్లోకాల్ని ఒకటి తర్వాత ఒకటి వాళ్ళు ఫాలో అవుతూ ముందుకెళ్తే తప్పకుండా వాళ్ళకి జీవితంలో విజయము, ప్రశాంతత ఉంటుంది. మరి దీనికి సంబంధించి మేము ఇండివిజువల్గా కూడా కనెక్ట్ చేస్తున్నాం. ఎవరైనా 1-to-1 counselling చేస్తున్నాను, లేదంటే కొందరు కాలేజ్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి చెప్తున్నాం. ముఖ్యంగా 10th class పిల్లలకి, కాలేజ్ స్టూడెంట్స్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. అందువల్ల ఇది మనం ఏ విధమైన ఛార్జెస్ పెట్టుకోవట్లేదు, ఇది మనం ఫ్రీగా కండక్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా ఇది సమాజానికి ఏదైనా ఇవ్వాలి. శ్రీ స్వామి వివేకానంద గారు అన్నట్టు ఈరోజు మనకి యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కానీ ఆత్మబలాన్ని తీసుకురాగలిగితే మన భారతదేశానికి ఎంతో సేవ చేసినట్టు అని స్వామి వివేకానంద గారు ఎప్పుడు చెప్పేవారు. అందువల్ల ఇది ఈ మధ్య నేను కౌన్సిలింగ్ స్టార్ట్ చేసినప్పుడు దీనికి మంచి ఫలితాలు నాకు కనపడుతున్నాయి. మీకు ఎవరైనా మీ పిల్లలకు కానీ, లేదంటే మీకు తెలిసిన ఇంకెవరైనా సర్కిల్లో కానీ ఈ వర్క్షాప్స్ వాళ్ళు అటెంప్ట్ చేస్తామంటే తప్పకుండా నాకు మీరు ఈమెయిల్ చేయొచ్చు. నాది డిస్క్రిప్షన్లో నా ఈమెయిల్ అడ్రస్ ఇస్తాను, jbossramana@gmail.com అని. దానికి వాళ్ళ డీటెయిల్స్తో నాకు మెయిల్ పంపిస్తే నేను తప్పకుండా వాళ్ళని కనెక్ట్ అవుతాను. ముఖ్యంగా ఈ విద్యార్థుల్లో కానీ ఆత్మబలాన్ని తెలుసుకొని నేను ఏదైనా సాధించగలనని వస్తే దానివల్ల మన సమాజానికి ఎంతో ఉపయోగపడుతుంది. అందరికీ ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.